హాయ్ అండి, హ్యాంగిల్స్ అయితే చూసారు కదా, బ్లౌజ్కి కానీ లెహంగానికి కానీ కుట్టుకుండేలా ఉంటే చాలా అంటే చాలా బాగుంటాయి. బ్లౌజ్కి అయితే చాలా లుక్ వచ్చాయి. ముందుగా మనం థ్రెడ్ని రెడీ చేసుకొని అలాగే క్లాత్ని తీసుకోవాలి ముందుగాన. అదైతే నేను పొడవు మూడున్నర అలాగే ఎడల్పు మూడున్నర అయితే తీసుకున్నాను, అవి సరిపోద్ది. అలాగే ఫోర్ పీసెస్ కటింగ్ చేసుకున్నాక ముందుగా మనం రైట్ సైడ్ క్లాత్ని వేసుకోవాలి. ఇలాగా రెండు కూడా రైట్ సైడ్ వేసుకొని నాలుగు కోణాల సైడ్ కూడా కుట్టకూడదు, ముందు రెండు కోణాల సైడ్ కుట్టుకొని మధ్యలో థ్రెడ్ పెట్టుకోవాలి. ఎందుకంటే అది మనం క్లాత్ని తిరగేస్తాం కాబట్టి థ్రెడ్ లోపలికి ఉండేలాగా ఒక సైడు ఇలా ఓపెన్ ఉండేలాగా ఉంచి కొంచెం ఖాళీ గ్యాప్ ఉంచుకొని కుట్టుకోవాలి. అదైతే మనం మళ్ళీ క్లాత్ తిరగేస్తాం కాబట్టి ఈ విధంగా ఓపెన్ అయితే ఉంచాలి. తిరిగేసేంత ఓపెన్గా ఉంచి ఇలా ఉంటే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి ఈ షేప్లో వస్తుంది, తలగడ దుండి టైప్లో వస్తుంది ఆ మోడల్లో. అలాగే ఏదైనా స్టిక్ పెట్టుకొని ఆ సైడ్ రాకపోతే ఇలా ఈ విధంగా తీసుకొని లోపలికి క్లాత్ ఇలా పెట్టడం వల్ల స్టిప్గా ఉంటుంది, కొంచెం క్లాత్ అయితే సరిపోద్ది. అలాగే మనం ఓపెన్ చేసిన దాన్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఆ సైడ్లో అయితే మనం కుట్టేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఆ పైనుంచి ఎక్కడి నుంచి అయితే ఓపెన్గా ఉందో అక్కడి నుంచి చిన్న కుట్టు అయితే వేసుకోవడమే. చూసారు కదా, ఇది రెడీ అయిపోయింది. పైనకి మళ్ళీ క్లాత్ తీసుకొని ఇలా రెండు ఇంచులు పొడవు రెండు ఇంచులు ఎడల్పు తీసుకొని ఆ క్లాత్ని ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని సెంటర్లో ఇలా థ్రెడ్ పెట్టుకొని కుట్టేసుకోవడమే. ఇలా పైకే పెట్టాలి, అది మళ్ళీ డౌన్కి లాగుతాం కాబట్టి ఇలా రఫ్ లాగి ఖర్చుని ఇలా కటింగ్ చేసుకున్నాక డౌన్ లాగేసుకోవడమే. చూసారు కదా, హ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయాయి.